Right, మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే హైదరాబాద్ హైటెక్ సిటీ Novotel అయితే cinematic expo 2025 update versions ఏమేమి వచ్చినాయో ఇవన్నీ అయితే చూసాం గైస్. ఇప్పుడైతే అండ్ యానిమేషన్స్ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, లాట్ ఆఫ్ చాలా అప్డేట్ వర్షన్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ చాలా మంది కూడా చూసి చాలా ఆశ్చర్యపోయేలా ఉన్నాయి నాకైతే తెలిసి. సో వాళ్ళని కూడా ఒకసారి అడిగి వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయడం లాంటివి అయితే చేద్దాం. అండ్ ఇప్పుడే చూసుకున్నట్టయితే మన IT minister Sridhar Babu గారు కూడా వచ్చారు, అండ్ ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు కూడా వచ్చారు, అండ్ తేజ సజ్జ గారు హీరో గారు కూడా వచ్చారు. చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు అండ్ చాలా సర్ప్రైజ్ లాగా అనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా మంది ప్రజలు కూడా చూసి ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళ మాటలో కూడా అడిగి తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం.
నా పేరు భార్గవ్ అండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నార్మల్ ఇది ఈ ట్రాకింగ్ వెహికల్ అనేది మేము ఇది కస్టమ్ డిజైన్ చేసింది. In the core it's Isuzu D-Max auto transmission vehicle. But మనకి మూవీస్ లో ఏంటంటే ఒక 80-90 kmph speed లో కూడా చాలా స్మూత్ అండ్ స్టేబుల్ షాట్స్ వస్తూ ఉంటాయి కదా. Where we'll be using this auto transmission vehicle for that shot. ఇక్కడ ఈ మీరు చూస్తున్న వర్టికల్ డాంపర్ ఏదైతే ఉందో, మనకి రోడ్ మీద బంప్స్ కానివ్వండి, హై స్పీడ్ జర్క్స్ కానీ ఉంటాయి కదా, వాటన్నిటిని ఇది ఎలిమినేట్ చేస్తుంది. So you can see this here. So ఇదనేది ఆ బంప్స్ ని వాటిని ఎలిమినేట్ చేసి కెమెరా స్టేబుల్ గా ఉండేలాగా హెల్ప్ చేస్తుంది అనమాట.
అండ్ రిమోట్లీ మీరు ట్రాన్సిషన్ కూడా చేయగలరా sir?
This is the vertical damper, and ఈ కిందున్న కెమెరా స్టెబిలైజింగ్ హెడ్ వచ్చేసి, even I have rigged it on a bike which is going at 125 kmph speed. Honda Fireblade bike కి మేము ఇది రిగ్ చేసామండి ఫర్ అజిత్ గారి వలిమాయి మూవీకి.
కంట్రోలర్ ఇక్కడ నుంచి ఉంటుంది and
So we got multiple controls for this one. Like we have a motion based control. Here it is called wheel setup. Normally ఏంటంటే ఇది ఇండివిజువల్ యాక్సిస్ ని కంట్రోల్ చేస్తుంది. ఇది పాన్ యాక్సిస్ ని, అలాగే ఇది రోల్ యాక్సిస్ ని. You can see there, నేను ఇది స్పిన్ చేస్తున్నప్పుడు రోల్ యాక్సిస్ మూవ్ అవుతుంది. So I can control individual axis. So when it comes, and this control the tilt axis. ఏంటి అంటే, depending on a type of scenario, if I'm sitting in a car, it's more difficult to operate a joystick because నేను టిల్ట్ చేస్తున్నప్పుడు కెమెరాని మేబీ కార్ మూవ్మెంట్ వల్ల నాకు షేక్ అయి ప్యాన్ కదలొచ్చు. This one, it gives me individual control on every axis. Like ఇలా నేను ప్యాన్ చేస్తూ ఉంటాను, ఇలా టిల్ట్ చేస్తూ ఉంటాను. సో నాకు ఒక యాక్సిస్ మూవ్మెంట్ చాలు అన్నప్పుడు ఇది ఒక్కటి చేసుకుంటే సరిపోతుంది. So we got multiple types of controls here. This is a wheel based control. అలా కాకుండా ఇది ఒక్కటే చేస్తే మనం ఇది, this is a motion control. ఇప్పుడు ఇది చూడండి, ఇది రైట్ now wheels కి కనెక్ట్ అయ్యి ఉంది.
Wheels in the sense vehicle wheels.
Wheels, ఈ వీల్స్ కి.
Okay, this wheel, right.
అలా కాకుండా నేను స్టాండ్ అలోన్ ఇది ఒకటే వాడితే, నేను ఇది లెఫ్ట్ కి తిప్పితే అది లెఫ్ట్ కి తిరుగుతుంది, రైట్ కి తిప్పితే రైట్ కి తిరుగుతుంది. This is motion sensor based control. అలాగే మనకి జాయిస్టిక్ బేస్డ్ కంట్రోల్ కూడా ఉంటుంది. Come with me, I'll show that. This is the one that I use to control the camera stabilizer. ఇది పాన్ అండ్ టిల్ట్ యాక్సిస్ చేయడానికి.
Joystick
Yeah, this is the joystick control.
మీరు ఇక్కడ చేంజ్ చేస్తే అక్కడ అది మారుతూ ఉంటుంది.
Yeah, I mean, right now this is connected to a different device which is here. So ఇది కూడా సేమ్ డివైస్. ఇది వచ్చేసి మనకి రోప్ క్యామ్ లో ఉంది. హలో అండి. సో దాన్ని రోప్ కెమెరా అంటారండి. సింగిల్ యాక్సెస్ లో సపోజ్ if someone మనకి హార్స్ చేజెస్ కానీ అలాంటివి జరుగుతున్నప్పుడు, లేదా ఒక మనిషి పరిగెడుతున్నప్పుడు ప్యారలల్ గా వెళ్ళాలి లాంగర్ డిస్టెన్సెస్ కన్నప్పుడు ఇది యూజ్ చేసుకోవచ్చు. నేను ఇది ఫారెస్ట్ లో కానీ ఎక్కడ కావాలంటే అక్కడ రిగ్ చేసుకోవచ్చు అండి. If it is open area, I need two cranes. Forest ఏరియాలో రిగ్ చేసేటప్పుడు దీన్ని జస్ట్ రెండు ట్రీస్ మధ్యలో పెట్టేసి రిగ్ చేసేయచ్చు. Will be rigging that rope and I mean sturdy points కి నేను దీన్ని రిగ్ చేయాలి.
One place, ఒక పాయింట్లో rigging in the
So that's called cable cam.
cable can.
Cable cam. Manufacturer is Speedline and it is imported from Germany.
How do we contact you, sir? అంటే ఇది ఎవరైనా upcoming film makers, if they want to connect to you?
And that's our brochure and this is our card.
You are Nageswara Rao,
No, I'm Bhargav. I'm do handle all the technical stuff here.
but ఈ నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు.
He is the founder. He is the founder and he'll be the one who looks after the equipment hire. When it comes to technical queries, people do get back to me.
This is Cinetica
Yeah, Cinetica is this one. This was imported from Germany. It's a kind of crane which can do a lot more than a regular crane.
and this is portable. Best thing is this is portable.
Portable.
So మీరు తీసుకొచ్చి సెటప్ చేసి then you can
Yeah. ఇది ఇట్లా ఈ బెడ్ మీద రిగ్ చేయొచ్చు, or else I can put this pillar on a track, on the floor.
on the floor also.
కావాల్సిన దగ్గర రిగ్ చేసుకుని నేను యూజ్ చేసుకోవచ్చు.
So if in case we want anything about this, we can contact this number.
Definitely. And we got a robot also. Unfortunately, we are on a shoot today and it is at the shoot, ad film shoot అవుతుంది.
Tomorrow will you be getting
If we got some time, I mean, వాళ్ళు బ్రేక్ ఇస్తే షూట్ కి మేము తీసుకురావచ్చు. If there is shoot, we might not be able to get it. Last time మేము ప్రజెంట్ చేసాం ఇక్కడ. సో అక్కడ పోస్ట్ ఆ బూత్ ఉంది చూసారా, అక్కడ పోస్టర్ లో ఉన్నది Flex Bot. We named it Flex Bot.
Flex part?
Flex Bot. We imported it from Denmark and tailored the software to run it for cinema. So ఇక్కడ ఏంటంటే ఇండస్ట్రీలో చాలా రోబోట్స్ ఉన్నాయి. What is the unique thing about our robot is ఇంత మాడ్యులర్ గా మీకు ఏ సిస్టమ్ ఉండదు. Like you can take it into an apartment, you can carry this one in a lift, and to lift the other robots you need a crane. అంత డిఫరెన్స్ ఉంది.
At the same time you will get the same out. ఇట్లా వెళ్తున్నప్పుడు ఆ కాన్వర్జేషన్ ఉండాలి, at the same time ride మీద కాన్సన్ట్రేట్ చేయాలంటే it will be kind of risk.
Okay.
ఆ టైంలో ఏంటంటే మనం నార్మల్ గా ఆ టైంలో ఇక్కడ వరకు చూపిస్తాం కదండి హ్యాండిల్ ఇలా. ఆ టైంలో ఇలా పైన రెండు క్యారెక్టర్స్ ని కూర్చోబెట్టేసి మనం దాన్ని టౌ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలా ఆ రిగ్ ఉంది కదా, దాన్ని కొంచెం ముందుకు వేసుకుని ఇట్లా మనం ఇదంతా కవర్ చేయొచ్చు. అట్ the same time ఇది సేఫ్ గా ఉంటుంది.
Okay.
And ఇప్పుడు కొంతమందికి మేబీ బైక్ రైడ్ చేయడం రాకపోవచ్చు, but we have to show them on a bike.
Yes.
In such scenarios you can use this rig. ఇది సిజర్ జిబ్ అనేదండి. ఇదేంటి అంటే జస్ట్ లైక్ మీరు అది చూసారు కదా, అది completely manually operated, whereas this one is motorized. ఇక్కడ మోటార్స్ ఉన్నాయి రెండు, ఇక్కడ దాని కంట్రోల్ ఉంటుంది.
Okay. Okay. ఇది latest model, latest update.
This one is one of the kind and that's another kind. Normally ఏంటంటే these are all for different application, depends on ఆ సినారియో.
దీన్ని టెలిస్కోపిక్ ఏమన్నారు సార్?
ఇది ఎలా అంటే టెలిస్కోపిక్ క్రేన్ లాంటిది. I mean ఇట్లా
Extend and reduce, like
దీన్ని సిజర్ జిబ్ అంటారు.
scissor jib.
Scissor లా క్లోజ్ అవుతుంది చూడండి.
అసలు అతను చెప్పండి.
ఆ తర్వాత ఇది ఉంది చూసారా,
ఇది ఒకసారి.
నార్మల్ గా పొలారిస్ అనేది మీరు ఆఫ్ రోడ్ వెహికల్స్ చూస్తూ ఉంటారు కదా, these are ATVs, all terrain vehicles. ఇది ఏంటంటే హైవే మీద నార్మల్ మనం అలాంటి వెహికల్ యూస్ చేసుకోవచ్చు, but when we're going off road అక్కడ హార్స్ చేజెస్ లాంటివి షూట్ చేసేటప్పుడు we need a different vehicle to shoot all those. That's where this thing comes in. Moreover ఆ టైర్ చూసారు అంటే మీరు ట్రాక్టర్ టైర్ మీద ఉండే టైప్ బటన్, సైజ్ కాదు కానీ బటన్ ఆ టైప్ ఉంటుంది, which was meant for outdoor.
అవును.
So outdoor rough terrains లో యూస్ చేసేందుకు ఇది డిజైన్ చేయబడింది.
Jerk stabilize ఎట్లా అవుతుంది సార్ దీంట్లో? There will be lot of jerk కదా.
ఏదండి జర్క్ అంటే ఇక్కడ ఇది ఇండివిజువల్ సస్పెన్షన్ అండి. Each tyre got its own. మామూలుగా మన బైక్ కి స్ప్రింగ్ సస్పెన్షన్ ఉంటుంది కదా, నాలుగు ప్రతి సైడ్ సపరేట్ సపరేట్ ఉంటుంది. If one thing goes up అదొకటే పైకి ఉంటుంది, మొత్తం ఇట్లా క్యాంటిలీవర్ లాగా పైకి వెళ్ళదు. అది ఇటు సైడ్ పైకి వెళ్తుంది కానీ మిగిలిన మూడు లెవెల్లో ఉంటాయి కదా, సో అది అలా కొంతవరకు ఇక్కడ బ్యాలెన్స్ అవుతుంది. నెక్స్ట్ that ఆ ఎండ్ లో కానివ్వండి, మనం ఈ కెమెరా స్టెబిలైజర్స్ ఉన్నాయి కదా ముందు, ఆ కెమెరా స్టెబిలైజర్స్ హుక్ చేస్తాము, అవి మాక్సిమం ఇంకా డాంప్ చేసేస్తాయి, జర్క్ ని అవి కంట్రోల్ చేస్తాయి.
జర్క్ ని ఆపేసి. This is mainly for shooting on highways, action off road.
No, off road,
Highways అయితే అది వాడతారు.
rough terrain, highways, that's the best choice. అక్కడ ఏంటంటే దాని మీద మేము ఒకేసారి 4 కెమెరాస్ రిగ్ చేసింది కూడా ఉంది. అంటే ఒక కెమెరా క్రేన్ లో, ఒక కెమెరా వచ్చేసి మళ్ళీ డాంపింగ్ ఆర్మ్ చూసారు కదా అందులో ఇలా సైడ్ కి, Then ఒక కెమెరా కంప్లీట్ లో, ఇలా మల్టిపుల్ పొజిషన్స్ లో మేము కెమెరాస్ రిగ్ చేసాం ఆ వెహికల్ మీద.
ప్లాట్ఫామ్స్ వస్తాయి సైడ్.
సేమ్ ఆయన ఒకరిని కాంటాక్ట్ చేస్తే ఇవన్నీ
Yeah, Nageswararao garu will be taking care of everything. When it comes to technical discussion, I will step in. Normally ఎక్కువ హైర్ చేసుకోవడం అనేది ఉంటుంది because most of the camera teams are aware of these cameramen teams, but when there arises a query, we people step in for all the technical discussions and all. And వీళ్ళు గుజరాత్ బేస్డ్ మ్యానుఫ్యాక్చరర్స్. ఇది వాళ్ళతో మాట్లాడండి. ఈ క్రేన్స్ నార్మల్ గా జర్మనీ నుంచి, యుఎస్ నుండి ఇంపోర్ట్ చేసుకుంటారు. కానీ ఫస్ట్ టైం ఈ టెలిస్కోపిక్ క్రేన్ వీళ్ళు ఇండియాలో తయారు చేశారు.
ఇది టెలిస్కోప్.